ఇరువది అవరోజు పారాయణము నవమాధ్యాయము పృదు చక్రవర్తి అడుగుతున్నాడు దేవర్షి తులసిని స్థాపించి ఆ మండపంలోనే ముందుగా విష్ణుపూజ చేయాలని సెలవిచ్చావు పైగా తులసిని హరిప్రియ విష్ణువల్లభ వంటి పేరులతో సంబోధించావు శ్రీవారికి అంతటి ప్రియకరమైన ఆ తులసి మహాత్మ్యాన్ని వినిపించు నారదుడు చెబుతున్నాడు శ్రద్ధగా విను పూర్వముకానొకసారి ఇంద్రుడు సమస్త దేవతాప్సరసమేతుడై శివదర్శనార్థం కైలాసానికి వెళ్లాడు ఆ సమయానికి శివుడు బేతాల రూపియై ఉన్నాడు వీత మహాదంష్ట్రా నేత్రాలతో మృత్యుభయంకరంగా ఉన్న ఆ స్వరూపాన్ని శివునిగా గుర్తించలేక ఈశ్వరుడు ఎక్కడున్నాడు ఏంచేస్తున్నాడు అంటూ ఆయననే ప్రశ్నించసాగాడు ఇంద్రుడు కాని ఆ పురుషోత్తముడు జవాబియని కారణంగా నిన్ను శిక్షిస్తున్నాను ఎవడు రక్షిస్తాడో చూస్తాను అంటూ తన వజ్రాయుధంతో అతని కంఠీమపై కుట్టినాడు ఆ దెబ్బకు ఆ భీకరాకారుడి కంఠం గాని ఇంద్రుడి వజ్రాయుధం మాత్రం బూడిదైపోయింది అంతటితో ఆ భీషణమూర్తి నుండి వచ్చే తేజస్సు దేవేంద్రుణ్ణి కూడా దగ్ధం చేసేలా తోచడంతో దేవబురువైన బృహస్పతి ఆ బేతాల స్వరూపం శివుడేనని గ్రహించి ఇంద్రుడి చేత అతనికి మ్రొక్కింది తానీ విధంగా శాంతిస్తోత్రం చేశాడు బృహస్పతి కృత బేతాల శాంతిస్తోత్రం రెండు నమో దేవాది దేవాయ త్రయంబకాయ కపర్దినే త్రిపురజ్ఞాయ సర్వాయ నమోంధ కనిష్వినే శ్లో రెండు విరూపాయాదిరూపాయ బ్రహ్మరూపాయ సంభవే యజ్ఞ విధ్వంసకర్తే యజ్ఞానాం ఫలదాయినే శ్లో కాలాంత కాలకాలాయ కాలభోగి ధరాయచ నమో బ్రహ్మశిరోహంత్రే బ్రహ్మన్యాయ నమో నమః బృహస్పతి ఈ విధంగా ప్రార్థించడంతో శాంతించిన శివుడు త్రిలోక నాశకమైన తన త్రినేత్రాగ్ని ఉపసంహరించేందుకు నిశ్చయించి బృహస్పతి నా కోపం నుంచి ఇంద్రుణ్ణి బ్రతికించినందుకుగాను ఇకనుంచి నువ్వు జీవ అనే పేరుతో ప్రఖ్యాతి పొందుతావు నీ స్తోత్రం నన్ను ముగ్ధుణ్ణి చేసింది ఏదైనా వరం కోరుకో అన్నాడు ఆ మాట మీద బృహస్పతి హే శివ నీకు నిజంగా సంతోషము కలిగితే మళ్ళీ అడుగుతున్నాను త్రిదివేషునీ కూడా నీ మూడో కంటి మంట నుంచి రక్షించు నీ ఫాలాగ్ని జ్వాలలను శాంతింపజెయ్యి ఇదే నా కోరిక అన్నాడు సంతసించిన సాంబశివుడు వాచస్పతి నా మూడో కంటి నుండి వెలువరించిన అగ్ని వెనక్కి తీసుకోదగినది కాదని తెలుసుకో అయినా నీ ప్రార్థనను మన్నించి అగ్నిలోకదహనం చేయకుండా ఉండేందుకుగాను సముద్రంలోనికి చిమ్మేస్తున్నాను అని చెప్పాడు చెప్పినట్లే చేశాడు శివుడు ఆ అగ్ని గంగా సాగర సంగమానబడి బాలక రూపాన్ని ధరించింది పుడుతూనే ఏడ్చింది ఆ ఏడుపు ధ్వనికి స్వర్గాది సత్యలోక పర్యంతం చెవుడు పొందింది ఆ రోదన వినిన బ్రహ్మ పరుగున సముద్రుడి వద్దకు వచ్చి ఈ అద్భుత శిశువు ఎవరి పుత్రుడా నీ అడిగాడు అందుకు సముద్రుడాయనకు నమస్కరించి గంగా సంగమంలో జన్మించాడు గనక ఇతను నా కుమారుడే దయచేసి వీనికి జాతకర్మాది సంస్కారాలను చేయుమని కోరాడు ఈ మాటలు జరిగే లోపలే ఆ కుర్రాడు బ్రహ్మగడ్డాన్ని పట్టుకొని ఊగులాడసాగాడు వాడి పట్టునుంచి తన గెడ్డం వదిలించుకొనేందుకు బ్రహ్మకు కళ్లనీళ్ల పర్యంతమైంది అందువల్ల విధాత ఓ సముద్రుడా నా కళ్ళనుంచి రాలిచిందిన నీటిని ధరించిన కారణంగా వీడు జలంధరుడనే పేర విఖ్యాతుడవుతాడు సకల విద్యావేత్త వీరుడు అయి శివునిచే తప్ప ఇతరులకు వధించరాని వాడవుతాడు అని దీవించి పట్టాభిషిక్తుణ్ణి చేశాడు ఆ జలంధరుడికి కాలనేమి కూతురైన బృందనిచ్చి పెళ్లి చేశారు రూప వయో బలవిలాసుడైన జలంధరుడు బృందను భార్యగా గ్రహించి దానవాచార్యుడైన శుక్రుని సాహాయంతో సముద్రము నుండి భూమిని ఆక్రమించి స్వర్గంలా పాలించసాగాడు సమాప్త దశమాధ్యాయము నారదడు చెబుతున్నాడు పూర్వం దైవోపహతమై పాతాలాది లోకాలలో దాగిన దానవ బలమంతా ఇప్పుడు జలంధరుణ్ణి ఆశ్రయించి నిర్భయంగా సంచరించసాగింది ఆ జలంధరుడు ఒకనాడు శిరోవిహీనుడైన రాహువుని చూసి వీడికి తలలేదేమిటి అని ప్రశ్నించిన మీదట శుక్రుడు గతంలో జరిగిన క్షీరసాగ మథనం అమృతపు పంపకం ఆ సందర్భంగా విష్ణువతని తల తెగవేయడం ఇత్యాదిగా గల ఇతిహాసమంతా చెప్పాడు అంతా విన్న సముద్ర తనయుడైన జలంధరుడు డ్యాష్ మండిపడ్డాడు తన తండ్రి అయిన సముద్రుని మధించడం పట్ల చాలా మధనపడ్డాడు ఘస్మరుడనే వాణ్ణి దేవతల దగ్గరకి రాయబారిగా పంపాడు వాడు ఇంద్రుడి వద్దకు వెళ్లి నేను రాక్షస ప్రభువైన జలంధరుడి దూతను ఆయన పంపిన శ్రీముఖాన్ని విను ఇంద్రా నా తండ్రి అయిన సముద్రుని పర్వతంతో మదించి అపహరించిన రత్నాలను అన్నింటినీ వెంటనే నాకు అప్పగించు అది విన్న అమరేంద్రుడు ఓ రాక్షసదూత గతంలో నాకు భయపడిన లోక కంటకాలైన పర్వతాలనీ నా శత్రువులైన రాక్షసుని ఆ సముద్రుడు తన గర్భంలో దాచుకున్నాడు అందువల్లనే సముద్రమధనం చేయాల్సి వచ్చింది ఇప్పటి మీ రాజులాగానే గతంలో శంకుడనే కూడా అహంకరించి ప్రవర్తించి నా తమ్ముడైన ఉపేంద్రుని చేత వధించబడ్డాడు కాబట్టి సముద్రమధన కారణాన్ని దైవతగణ తిరస్కృతికి లభించబోయే ఫలితాన్నీ కూడా మీ నాయకుడికి విన్నవించుకో అని చెప్పాడు ఘస్వరుడు జలంధరుడి దగ్గరకు వెళ్లి మఘవుడు చెప్పిన మాటలను వినిపించాడు మండిపడ్డ జలంధరుడు మరుక్షణమే స్వర్గంపై సమరం ప్రకటించాడు సుంభ నిసుంభాది సైన్యాధిపతులతో సహా దేవతలపై దండెత్తాడు ఉభయ సైన్యాలవారు ముసల పరిఘ బానగదాద్యాయుధాలతో పరస్పరం ప్రహరించుకున్నారు రథ గజ తురగాదిక శవాలతోనూ రక్తప్రవాహాలతోనూ రణరంగం నిండిపోయింది రాక్షసగురువైన శుక్రుడు మరణించిన రాక్షసులందర్నీ మృత సంజీవనీ విద్యతో బ్రతికిస్తూండగా దేవగురువైన బృహస్పతి అచేతనాలైన దేవగణాలను ద్రోణగిరిమీది దివ్యౌషధాలతో చైతన్యవంతం చేయసాగాడు ఇది గ్రహించిన శుక్రుడు జలంధరుడికి చెప్పి ఆ ద్రోణగిరిని సముద్రములో పారవేయించాడు ఎప్పుడైతే ద్రోణపర్వతం అదృశ్యమైందో అప్పుడు బృహస్పతి దేవతలను చూచి ఓ దేవతలారా ఈ జలంధరుడు ఈశ్వరాంశ గాబట్టి మనకు జయింపశక్యం కాకుండా ఉన్నాడు అందువల్ల ప్రస్తుతానికి ఎవరిదారిన వాళ్లు పారిపోండి అని హెచ్చరించాడు అది వినగానే భయార్థులైన దేవతలందరూ కూడా యుద్ధరంగం నుంచి పారిపోయి మేరుపర్వత గుహంతరాళాలను ఆశ్రయించారు అంతటితో విజయాన్ని పొందిన జలంధరుడు ఇంద్రపదవిలో తాను పట్టాభిషిక్తుడై సుంభ నిసుంభాదులను తన ప్రతినిధులుగా నిర్ణయించి పారిపోయిన దేవతలను బందీలను చేయడం కోసం కొంత సైన్యంతో ఆ మేరు పర్వతాన్ని సమీపించాడు తొమ్మిది పది అధ్యాయములు ఇరువది అవ బహుళ పంచమి రోజు పారాయణము సమాప్తము